గ్రామీణ వైద్యులు ఏదైతే దాంట్లోని డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆ సమస్యతోటి సతమతం అవుతా ఉన్నారు గ్రామీణ వైద్యులు. అప్పుడు ఇన్ని అవర్స్ ట్రైనింగ్ అనేది ఇచ్చి ఎగ్జామ్ పెట్టి పారామెడిక్స్ కింద వీళ్ళని డిఫైన్ చేయాలన్నది ఆనాడు అనుకున్న అంశం. క్రమేణా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం, అప్పుడు కూడా సఫలీకృతం కాల. కానీ వాళ్ళని ఆల్టర్నేటివ్గా ఎక్కడ అకామిడేట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకి నష్టం కలగ కలగకుండా చూడాలన్న దాని మీదే ప్రయత్నాలు జరిగినాయి. ప్రయత్నాలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే టైంకి ప్రభుత్వాలు మారడం, మారే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి రావడం, అనేకమైన హామీలు ఇచ్చారు. వీళ్ళు ఏదైతే మా తండ్రి గారు చెప్పున్నారో నేను దాన్ని పారామెడిక్స్ కింద చేస్తానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది, ఎన్నికలకి ఇంకా రెండు నెలల్లో మూడు నెలల్లో గట్టిగా అయితే ఏనాడు కూడా ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడం పక్కన పెడితే ఈ ప్రైమరీ Health సెంటర్స్ కానీ లేకపోతే ఈ Health సెంటర్స్ ఏదైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్లోని వచ్చినాయో దాంట్లోనైనా సరే వీళ్ళని అకామిడేట్ చేసి న్యాయం జరుగుద్దేమో అని అనుకుంటే వాళ్ళకి అక్కడ కూడా న్యాయం జరగల. అక్కడ న్యాయం జరగకపోవడం పక్కన పెడితే అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్స్ని ఆల్టర్నేటివ్ మెకానిజం పెట్టేసుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, అలాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా అనేక సార్లు ఈ యొక్క అంశం పైన తీసుకువెళ్ళడం, పారామెడిక్స్ కింద వీళ్ళందరినీ కూడా డిఫైన్ చేసి వృత్తిపరంగా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు కలగకుండా చూసుకునేటట్లు చేయాలని అడగడం, వాళ్ళు సానుకూలంగా సూత్రప్రాయంగా దీనికి అంగీకారం కూడా తెలపడం జరిగింది. దాన్ని మనం ఏ విధంగా చెయ్యాలన్న దానిపైన గుంటూరు కూడా వెళ్ళి మంగళగిరి ఆఫీస్లో కూడా చర్చించడం జరిగింది ఈ యూనియన్ పెద్దలు వచ్చిన తర్వాత. ఇప్పుడు మాట్లాడేది దేనికంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క గ్రామీణ వైద్యుల్ని ప్రాంతీయ ప్రాంతాల్లో ప్రాంతీయ ప్రాంతాల్లో ఇనీషియల్గా ఒక వై ఒక వ్యక్తికి ఇబ్బంది వస్తే వీళ్ళే ప్రిలిమినరీగా ట్రీట్ చేసి మెయిన్ Health సెంటర్స్కి, అప్పర్ Health సెంటర్స్కి పంపిస్తారు. అంటే వాళ్ళు ఒక దేవుడితో సమానం. అలాంటిది ప్రభుత్వం వాళ్ళని క్వాక్స్ అని, ఫ్రాడులెంట్ పీపుల్ అని దొంగల కింద సంబోధించి ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అగౌరవపరిచారు, వృత్తిపరంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టే విధంగా కూడా దారిని చూపించారు. ఇన్ని జరిగిన తర్వాత ఈరోజు రాజకీయ కోణంలోని ఈ వ్యవస్థను తీసుకెళ్ళడం అన్నది మంచి పరిణామం కాదు.
తెలుగుదేశం జనసేన పార్టీగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎన్నికలు వస్తాయి, హామీలు ఇస్తాం, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాం, సరే అక్కడ వరకు సరే. అంతేగాని వారు పాపం వారి ఇబ్బందుల కోసం యూనియన్ల పరంగా వచ్చినప్పుడు కండువాలు కప్పి లేనిపోని హామీలు ఇచ్చి వాళ్ళకి చేయడం అనేది మంచి సంస్కృతి కాదు. ఇన్ని రోజులు మనం చూడలేదు. తెలుగుదేశం పార్టీ జనసేన అయితే చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికే స్టేట్ ఐఎంఏతో మాట్లాడాం, ఎక్కడికక్కడ ఐఎంఏస్తో కూడా చర్చించాం. పారామెడిక్స్ కింద వీళ్ళు డిఫైన్ చేయడం వల్ల వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేవని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆమోదం తీసుకున్న తర్వాత వీళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా గ్రామీణ వైద్యులకి చేయవలసిన చర్యలను కూడా కార్యాచరణలోకి ఏ విధంగా తీసుకెళ్ళిన దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ జనసేన మేనిఫెస్టోలో కూడా తీసుకెళ్తాం. చెప్పదలుచుకుంది ఇది ఒకటే, ఏంటంటే రాజకీయంగా వీళ్ళు డాక్టర్లని ఏదైతే వాళ్ళు వృత్తిలో ఉన్నారో వాళ్ళని రాజకీయంగా మనం వాడుకోవద్దు. ఓపుకుంటే నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అధికారంలో ఉన్నారు. నిజంగా వాళ్ళ పట్ల మీకు ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, క్వాక్స్ అని చెప్పి ఫ్రాడ్యులెంట్ పీపుల్ వీళ్ళని చెప్పి ప్రభుత్వం అధికారికంగా ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఖండించుంటే చాలా గౌరవంగా ఉంది.